సాలూరు నియోజకవర్గంలో ఆశా వర్కర్లు, కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల సమస్యలపై జరుగుతున్న విజయవాడ ధర్నా కార్యక్రమాన్ని ప్రభుత్వం పోలీసులను పెట్టి ఎక్కడికక్కడ నిర్బంధించి అడ్డుకోవడాన్ని వ్యతిరేకిస్తూ నిరసన ర్యాలీ మున్సిపల్ కార్యాలయం నుండి మెయిన్ రోడ్ మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి నిరసన చేయడం జరిగింది.
నా పేరు వై రాజేశ్వరి, మాది మామిడిపల్లి పిహెచ్సి లేదు సార్. మేము 2005లో నుంచి ఆశా వర్కర్గా మేము పనిచేస్తాం సార్. ఎటువంటి ఇప్పుడు అప్పుడు ఇంత పని లేదు సార్. మేము 30 రూపాయల నుంచి చేసాము. తర్వాత చంద్రబాబు నాయుడు ఉండే టైంలోని 6,000 వచ్చింది. జగనన్న పాదయాత్రలో కలిసాము మేము. అప్పుడు మీకు పెంచుతామని చెప్పాడు, 10,000 పెంచాడు సార్. అప్పుడు కానీ ఇంత పని ఒత్తిడి లేదు. ఇప్పుడు సార్ మేము మలేరియా, టీబీ, లెపర్సీ అన్ని సర్వేలు మేము చేస్తున్నాం సార్. ప్రతి ఫీవర్ కేసు, ప్రతి ఇక్కడికి డెలివరీలు గర్భిణీలు తీసుకెళ్తాము, పిహెచ్సిలో డెలివరీలు చేస్తాము, లేదంటే గోసాకి, కేజీహెచ్కి అన్నీ వెళ్తున్నాము. మళ్ళీ అదే విధంగా స్కూల్లో కూడా మేము ప్రతి ఐరన్ ట్యాబ్లెట్లు వేయడమేమి, హెచ్బీ చేయడం ఏంటి, ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు ఏంటి, ప్రతిదీ మా మీద పనిచేస్తారు. హాస్టల్లోనే టెస్టులు కూడా మేమే చేస్తారు. అన్నీ చేసి కూడా మాకు ఇది లేదు. మాకు ప్రమాద బీమా ఏమైపోతాం, ఏ రాత్రి మీద ఇటు నుంచి వెళ్ళేటప్పుడు అంబులెన్స్లో వెళ్తాం, అటు నుంచి వచ్చేటప్పుడు మాకు రక్షణ లేదు. అక్కడ వాచ్మెన్ కూడా మాకు చేస్తారు, సెక్యూరిటీ గార్డులు కూడా మాకు ఇది కల్పించాలి, మాకు రక్షణ కల్పించాలి, మాకు ప్రమాద బీమా ఇవ్వాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుతున్నాం సార్. కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, 5 లక్షలు మాకు రిటైర్ అయిపోయి 62 సంవత్సరాలు అయిపోయి మాకు పెంచాలని, రిటైర్మెంట్ అయ్యాక పెన్షన్ కూడా కావాలని, ఇంట్లోని మాకు అన్ని ప్రభుత్వ పథకాలన్నీ మాకు వర్తింపు చేయాలని, అలాగే కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు కూడా వాళ్ళకు కూడా జీతాలు పెంచాలి, ఆశా వర్కర్లుగా ఇది చేయాలని మాకు అందరికీ మా కోరుకుంటాడు సార్.